మన తల్లి పాలిస్తుంది దీపాలు వెలిగించినావమ్మ, దండాలు దండాలు దండాలు.
కన్యాకుమారి వరకు గోమాత పాదయాత్ర చేస్తున్నారు. మన జాతీయ ప్రాణిగా గోమాతని ప్రకటించాలని గత నూట ముప్పై ఐదు రోజుల నుంచి ప్రయాణిస్తున్నారు. ఈ మార్గ మధ్యంలో తిరుపతి దర్శనం చేసుకొని ఇప్పుడు వడమాలపేట, పుత్తూరు ద్వారా కన్యాకుమారి ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి భక్త బృందం ఏమనగా గోమాత యొక్క విశిష్టతను తెలుసుకోవాలి. కాబట్టి గోమాత మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రకృతిని కాపాడేది గోమాత. గోమాత గోమాత ద్వారానే మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏమైనా చేసుకోగలుగుతాం. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. ఆ పాజిటివ్ ఎనర్జీ మనం సాధించడానికి ఏం కావాలి, తిండి కానీ మన యొక్క కార్యకలాపాలు కానీ మన యొక్క పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ కావాలి గోమాత వల్లే. కాబట్టి అటువంటి గోమాత విశేషత తెలియకుండా ఈ చాలా వరకు ఈ కార్పొరేట్ కంపెనీలుగా చాలా వరకు చాలా డామినేషన్ అణగదొక్కేస్తున్నారు. కాబట్టి గోమాత యొక్క విశేషత తెలియడం కోసం బాలకృష్ణ గురుజీ గారు పాదయాత్ర చేస్తున్నారు.
గోహత్యను కూడా మనం నిషేధించాలి. ఇది అత్యంత ఆరవ విషయం ఏమంటే మన గోమాత, ఎందుకంటే ముక్కోటి దేవతలు ఉన్న గోమాతని మనమే అజ్ఞానంతో ఆ కళేబరాలకు తరలించి మన స్వాస్థాలతో చాలా యొక్క విశేష మనమే నాశనం చేసుకున్నాం. కాబట్టి దాని యొక్క చైతన్యం కోసం బాలకృష్ణ గురుజీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి యాత్ర చేస్తున్నారు. కాబట్టి గోమాత యొక్క విషయం తెలుసుకోండి. దాని యొక్క తెలుసుకొని మనం ఇంతవరకు జరిగిన పొరపాట్లు రికవర్ చేసుకుందాం. జై గోమాత.
గోహత్యలు ఆపాలని, గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం ఒక గోమాత తన గోజాతిని సంరక్షించుకోవడం కోసం ఆరు నెలల పాటు పాదయాత్రలో పాల్గొంటుంది, కశ్మీర్ నుంచి కన్యాకుమారి. ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు. ఈరోజు ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయింది. ఈ రసాయనకాలతో ఉన్న అంటే పంటలు మనం తింటున్నాం కాబట్టి ఎక్కడ పౌష్టికత లేని ఆహారం వల్ల మనమందరం కూడా ఆరోగ్యం కోల్పోతున్నాం. మనందరం కూడా పేద మధ్యతరగతి కుటుంబీకులం. మనం సంపాదిస్తున్న ఆస్తిలో ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాదాపు ఈ మందులకు, హాస్పిటళ్లకు ఖర్చు చేస్తున్నాం. కాబట్టి అలాంటి అనారోగ్యం పాలు కావద్దని చెప్పి ఈ గురువు మన దేశీవాళ్ళు గోవంటే ఇలా మోపురము గంగదోడు అనేది మన దేశీవాళ్ళు ఆవు. ఇలాంటి దేశీయ ఆవులను రక్షించాలని చెప్పి ఈ యొక్క పాదయాత్రలో ప్రజల్లో చైతన్యం తేవాలని చెప్పి రాజకీయ నాయకులను అందరినీ కూడా కలుసుకుంటూ సాధులను, సంతులను ఈ పాదయాత్ర ఆరు నెలలు కొనసాగుతుంది స్వామి. దాదాపు మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఈరోజు పుత్తూరు నగరానికి రావడం జరిగింది. ఈ ఆవు అమ్మ మూడేళ్ళు పాలిస్తే ఈ ఆవు జీవితకాలం పాలిస్తుంది. అలాంటి అమ్మ ఎంత బాధపడుతుందంటే ఈ ఆవును అతి కిరాతకంగా చంపేస్తున్నారు గోవును. ఎలా బాధపడుతుందంటే ఆవు అడుగుతుందట మనం.
మాతరం మాతరం వందే గోమాతరం మాతరం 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 గో మాతరం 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 మాతరం.
గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, గుండెల నిలబడ రాముని రూపం, తూటాలు ఎదురైన తల్వారులన్నున్న దోషంతో రొమ్ము విరిచి ముందు నడవరా, శ్రీరాముని గుడి గట్టదాకా నిదురబోకురా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారత ఎదురైన తల్వారులన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారు.
మనం కూడా మన గ్రామం మనమంతా ధన్యు ధన్యులమైనాము. ఈ సందర్భంలో గోమాత గురించి స్థానికంగా ఉన్నటువంటి మన బాలకృష్ణ స్వామి గారు ఉన్నారు. వారు ఒక పది నిమిషాలు గోమాత వైశిష్ట్యం గురించి చెప్పాలని కోరుకుంటున్నాము.
బోలో భారత మాతాకి, సనాతన హిందూ ధర్మానికి జై శ్రీరామ్. భారతీయులందరూ నా సోదరులు, వారందరూ కూడా హైందవ సాంప్రదాయానికి చెందినటువంటి వారు. ఈరోజు పాశ్చాత్య దేశస్తులు, ఇతర మతస్థులంతా కూడాను భారతదేశంలో తన యొక్క సంస్కృతిని వెదజల్లుతూ.
జై శ్రీరామ్, జై గోమాత. మా గో మహాపాదయాత్రలో మన బాలకృష్ణ గురుజీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి యాత్రలో ఇవాళ నూట ఇరవై ఎనిమిదో రోజు. ఇప్పటివరకు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర నడుచుకుంటూ వస్తున్నారు. ఈ పాదయాత్రలో తిరుపతి నుంచి పుత్తూరు మీదుగా కన్యాకుమారి వెళ్తున్నారు. ఈ గురుజీ గారు గోమాతని రక్షించాలి, గోమాత జాతీయ ప్రాణి ప్రకటించాలి. గోమాత ముక్కోటి దేవతలకు మెయిన్ మూలం. మనం చేసే ప్రతి పూజా కార్యక్రమం ప్రారంభమే గోమాత స్టార్ట్ అవుతుంది. అటువంటి గోమాత మనం చాలా చాలా కేర్లెస్ చేస్తున్నాం. కాబట్టి గోమాత విశిష్టత తెలియడం కోసం కాశ్మీర్ కన్యాకుమారి పాదయాత్రలో మేము కలవడం జరిగింది. అది మాకు ఎన్నో జన్మ అదృష్టం. కాబట్టి భక్త బృందం హిందువులు కూడా మెయిన్ మన సనాతనం అంటే విలువలు తెలుసుకోండి. సనాతనం అంటే ఏమిటి, సనాతన విశిష్టత ఏంటి, దానిలో మెయిన్ పాత్ర ఎవరిది? గోమాత మాత్రమే. గోమాత తర్వాత మాత్రమే మనం ఏమైనా చేయాలి. ఊరికే గుళ్ళకి వెళ్ళి దండం పెట్టాం కాదండి. ఫస్ట్ మనం కాపాడుకోవాలి. ప్రతి పెద్ద ఆస్తి మన యొక్క ఆస్తులు, పొలాలు ఇవి కాదండి, గోమాత. వీటిని గోమాతను కాపాడుకుంటేనే సనాతనం ఉంటుంది. సనాతన వారసులుగా మనం నిలబడగలుగుతాం. ఈ ప్రకృతికి మెయిన్ మూలాధారమే గోమాత. ఇది ఏదో ఒక జీవు జంతువు కాదండి. జంతువుల్లో మన యొక్క మన
ఎన్నో జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశుల్లోకి మలమూత్రాలు చాలా గలీజమైనవి. కానీ ఒక గోమాత యొక్క మన పేడ పంచు చాలా పవిత్రమైనది. అందుకే మూత్రాన్ని మన ప్రతి కార్యక్రమాల్లో, దోష నివారణలో, ఈ పాజిటివ్ ఎనర్జీలో మన గోమాతని ఆ మాతగా అంటారు. ఎందుకంటే ముక్కోటి దేవతలు కొలువుని దేవ దేవత అది. కాబట్టి మన గోమాతని కాపాడుకోవాలి. గోమాత విశేషంగా హీరో ఇంక నుంచైనా సరే మన యొక్క అవేర్నెస్ తెచ్చుకొని మన యొక్క పిల్లలకి మన భవిష్యత్తు తెలియాలని మన బాలకృష్ణ గురుజీ గారు
మార్పు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా బాలకృష్ణ గురుజీ గారికి నమస్కారం చేస్తున్నాం. జై గోమాత.